అందరికీ నమస్కారం. నా పేరు నాగరాజ్, సిద్ధ డాక్టర్ని. ఈ చిన్న వీడియోలో చిన్నవారి నుంచి పెద్దవాళ్ళు పెద్ద పిల్ల పెద్దవారి వరకు ఇబ్బంది పెట్టేటువంటి కడుపు నొప్పి, అజీర్ణం, కడుపు ఉబ్బరం వీటిలో మనం ఇంట్లోనే తేలిగ్గా తయారు చేసుకుని వాడగలిగినటువంటి వామ్ water వామ్ water గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుంటాం. ఈ దీన్ని రెండు రకాలుగా ఈ వామ్ water తయారు చేసుకుంటారు. మొదటిగా వామ్ వాముతో తయారు చేస్తారు. తర్వాత రెండోదిగా వామ్ పువ్వుతో తయారు చేసుకుంటారు. మనం ఈ వీడియోలో వామ్ వాముతో వామ్ పువ్వుతో తయారు చేసుకునేది మనం తెలుసుకుంటాం. వామ్ పువ్వు అనేది అన్ని రకాల కిరాణా కొట్టుల్లో, అదేవిధంగా సూపర్ మార్కెట్లో, ఆయుర్వేద షాపుల్లో అన్నిట్లో కూడా మనకి తక్కువ రేట్లోనే అందుబాటులో ఉంటుంది. ఇది పది గ్రాములు వాము పువ్వు తీసుకున్నప్పుడు దానికి ఒక ఐదు లీటర్ల నీళ్ళు తీసుకొని ఒక శుభ్రమైన పాత్ర తీసుకొని అది మరకాయాలి. అవి బాగా వేసి ఏ విధంగా తెల్లతుందో ఆ విధంగా తెల్లబెట్టి ఆ స్టవ్ ఆఫ్ చేసి మనం తెచ్చుకున్నటువంటి వాంపు పది గ్రాములు ఆ నీళ్ళలో వేసి మిక్స్ చేసి ఆ దాన్ని ఆ యొక్క ఆవిరి బయట రాకుండా సరైన మూత ఉంచాలి. మూత ఉంచి బయట రాకుండా చూడాలి. ఒకవేళ ఎట్టి పరిస్థితుల్లో ఆవిరి మాత్రం బయట రాకుండా మనం, ఎందుకంటే దానిలో ఉన్నటువంటి ఒక మందు తత్వం అనేది ఆవిరి రూపంలో వెళ్తుంది కాబట్టి అది రాకుండా మనం అక్కడ మనం లాక్ చేయాలి. దానికి వీలు పడితే ఒక పాత్ర బోలించడం, లేదంటే ఒక మంచి శుభ్రమైన బట్టను, కాటన్ బట్ట తీసుకొని దాని చుట్టూ చుట్టేసి మనం ఆ వేడి చల్లారేంత వరకు దాన్ని నిల్వ ఉంచి తర్వాత దాన్ని ఒక శుభ్రమైనటువంటి ఒక మనకి ఏదైతే ఒక ఏదైనా కావచ్చు దానిలో నిల్వ ఉంచుకోవాలి. దీన్ని పెద్దవారైతే ఒక ఫిఫ్టీ ఎంఎల్ వరకు తాగు కడుపు నొప్పి కానీ, అజీర్ణం కానీ, కడుపు ఉబ్బరంగా ఉన్నప్పుడు కానీ, పుల్ల తేపులు వచ్చినప్పుడు కానీ దీన్ని కడుపు నొప్పి తీసుకున్నప్పుడు వెంటనే తగ్గుతుంది. చిన్నపిల్లలకైతే ఒక ముప్పై గ్రా ముప్పై ఎంఎల్ తీసుకోవచ్చు. మరి దీంట్లో మనం వేసేటువంటి వాము పువ్వుని బట్టి అది ఘాటు ఎక్కువ తక్కువ ఉండొచ్చు. ఘాటు ఎక్కువ ఉంటే మళ్ళీ ఒకసారి వేడి నీళ్ళు కాచి దాంట్లో దాన్ని మిక్స్ చేసుకొని నేరుగా కూడా తీసుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా వాడుకొని వాడుకోవడం వల్ల మనం చీటికి చిన్నదానికి పెద్దదానికి ప్రతిదానికి ఒక వేరు వేరు మందులు మింగుకుంటా ఇంట్లోనే అతి సులభంగా తక్కువ ఖర్చుతో మనం చేసుకోగలిగి చేసుకోగలుగుతాం. ఇది ఎప్పుడైనా కూడా ఏ సమయంలోనూ కూడా ఇంట్లో చేసి పెట్టుకుంటే అదే మనకి ఉపయోగపడుతుంది, బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి దీన్ని తయారు చేసుకుంటారని అందరికీ తెలియజేస్తారు నా నా యొక్క ప్రయత్నం. అందరికీ మరొకసారి నమస్కారం.